హాయ్ గాయ్స్, మీరు ఎప్పుడైనా బీరకాయ నువ్వుగుండ ట్రై చేశారా? ట్రై చేయకపోతే ట్రై చేసేయండి. ఫస్ట్ అంటే నువ్వుల్ని, జీలకర్ర, ఎండుమిర్చి కలిపి కొద్దిగా రోస్టెడ్ చేసుకోవాలి గోల్డెన్ బ్రౌన్ వచ్చే వరకు. ఇప్పుడు బీరకాయల్ని చిన్న ముక్కల కింద కట్ చేసుకోవాలి. స్టవ్ వెలిగించి ఒక బ్యాండీ పెట్టుకొని కొద్దిగా ఆయిల్ వేసుకొని ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత ఆవాలు వేసుకోవాలి. ఆవాలు చిటపట అయిన తర్వాత మినప్పప్పు కూడా వేసేసుకొని కొద్దిగా ఫ్రై అయిన తర్వాత కరివేపాకు వేసుకొని ఆల్రెడీ కట్ చేసి పెట్టుకున్న బీరకాయ ముక్కలను కూడా దాంట్లో వేసేసుకోవాలి. ఇప్పుడు బీరకాయలను ఒక్కసారి కలిపేసుకొని కొంచెంసేపు అయితే మూత పెట్టేసుకోవాలి. మనం బీరకాయలు ఎంత చూసినా సరే వాటర్ అనేది వస్తూనే ఉంటుంది. సో మీరు చూస్తే కనుక మీకే తెలుస్తుంది వాటర్ ఎంత ఎక్కువ వస్తుందో. ఇలాగే బీరకాయలు కూడా బేగా మగ్గిపోతాయి, మెత్తగా అయిపోతాయి. ఇప్పుడు మనం తగినంత ఉప్పు వేసేసుకొని ఇంకా మూత పెట్టకుండా ఉంచేసుకోండి. మూత పెట్టామంటే ఇంకా వాటర్ ఎక్కువ వస్తూ ఉంటుంది, మనకి ఉడకడం చాలా టైం పడుతుంది. సో మూత తీసి వదిలేస్తే బాగా మగ్గిపోద్ది. ఇప్పుడు మనం ఆల్రెడీ నువ్వుల్ని ఫ్రై చేసి పెట్టుకున్నాం కదా, దాన్ని మిక్సీ పట్టించాం. ఇప్పుడు దీంట్లోకి ఒక నాలుగు వెల్లుల్లి రెబ్బలు కూడా వేసి మెత్తగా మిక్సీ పట్టించాలి. ఇప్పుడు ఈ విధంగా మిక్సీ పట్టింది ఈ విధంగా అవుతుంది. ఇప్పుడు మనం చూస్తే బీరకాయ ఆయిల్ పైకి తేలి ఫ్రై అయ్యింది, బాగా అయిపోయింది. ఇప్పుడు మనం ఆడించిన మిశ్రమాన్ని కూడా దాంట్లో వేసేసి ఎక్కువసేపు ఫ్రై చేయకుండా ఒక్కసారి బాగా కలిపేసి స్టవ్ ఆఫ్ చేసేసుకుంటే బీరకాయ నువ్వుండ రెడీ అయిపోయినట్టే. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. మొత్తం అన్నం అంతా కూడా ఇదే కలుపుకొని తినేస్తారు. మీరు కూడా ట్రై చేసేయండి. Bye bye.